చెండ్లనాడరా కృష్ణ చెండు వేయరా, చెండు గట్టి పూల చెండు జానకివ్వరా. చెండ్లనాడరా కృష్ణ చెండు వేయరా, చెండు గట్టి పూల చెండు జానకివ్వరా. నిన్న రాత్రి కృష్ణ ఎందు పోతివో, పొన్న పొగడశాలలోకి పోయి వస్తివి. హద్దు మీరిన కృష్ణ ముద్దు టుంగరం ముద్దు రుక్మిణి చేతికిచ్చి మోసపోతివి. చెండ్లనాడరా కృష్ణ చెండు వేయరా, చెండు గట్టి పూల చెండు జానకివ్వరా. చెండ్లనాడరా కృష్ణ చెండు వేయరా, చెండు గట్టి పూల చెండు జానకివ్వరా. ఎంత వీడినా కృష్ణ పంతమేలరా, పంతము వీడి రాధకు చెండు వేయరా. చెండ్లనాడరా కృష్ణ చెండు వేయరా, చెండు గట్టి పూల చెండు జానకివ్వరా.
Please like and share.